వేములవాడ రూరల్ మండలం పోచిటిపల్లి అర్బన్ మండలం గుర్రవానిపల్లి గ్రామాల్లో గృహ గృహప్రవేశ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ వీపు వేములవాడ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ ఇందిరామల లబ్దిదారులకు నూతన వస్త్రాలు అందజేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేద ప్రజలందరికీ ఇల్లు ఉండాలనే సంకల్పంతో ముందుకు సాగుతోందన్నారు రాష్ట్రంలో రాజకీయాలకు పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు ఇందిరా ఇళ్ళు మంజూరు చేస్తున్నామన్నారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేస్తామని తెలిపారు వెమిడవాడ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతోందని వివరించారు ఇల్లు లేని వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నారు కేవలం ఒక తెలంగాణ రాష్ట్రంలోనే పేదలకు అందిస్తున్నామన్నారు పేదల సొంత నెరవేరుతుందన్నారు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పేరుతో ప్రజల్ని మోసం చేసిందని విమర్శించారు ప్రస్తుతం పట్టణాలు గ్రామాలు పండుగ వాతావరణంలో మునిగి ఉన్నాయని ఇంద్రమ ఇళ్ల నిర్మాణం వేగంగా సాగుతోందని తెలిపారు ఇప్పటికే కొందరి ఇళ్లకు బేస్మెంట్ పనులు పూర్తవగా మరికొందరి ఇళ్లు స్లాబ్ దశలో ఉన్నాయని చెప్పారు లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం నిధులు జమ చేస్తోందని వివరించారు నిస్సహాయాలకు సహాయం అందించ మా ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు లబ్దిదారుల ఆనందం చూసి ఎంతో గుడిసెల్లో రేకుల షెడ్ నివసించిన పేదలకు ఇంది నిర్మాణం చేపట్టారని ప్రజా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని గుర్తు చేశారు నూతన రేషన్ కార్డు ఇందిరమ ఇల్లు సన్నబియ్యం రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్ మహిళకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం వంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తోందని తెలిపారు తెలంగాణ రాష్ట్రం దేశానికి ఒక రోల్ మోడల్ గా నిలుస్తుందని ఆది శ్రీనివాస్ ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రెండు రాజు రూరల్ అర్బన్ మండలం శ్రీనివాస్ కనకయ్య కాంగ్రెస్ పార్టీ నాయకులు తదిరు ఇంద్ర వల్ల మాకు ఐదు లక్షలు రేవంత్ రెడ్డి ఇత మేము ఇల్లు కట్టే చాలా సంతోషం Sen ne yapıyorsun? <laughs> Sen ne yapıyorsun? Sen ne yapıyorsun? Sen ne yapıyorsun?

भगवान बहित्र चामस्ति भवन्तो भवन्तो मुहर्तकाले सूर्यादिना नवाना ग्रहानाम अत्यक्त आदौल्यता फलसिद्धिदस्तु भृजेराय वम संते भवति भगवान बहित्र चामस्ति ग्रहान् धृगले सूर्यादिना नवाना ग्रहानाम फलसिद्धिदस्तु नमस्कार हेलो 안녕하세 안녕하세요. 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 안녕하하세 안녕하세요. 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 요안녕하

గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చిన క్రమంలో ఇంద్రమ్మ ఇళ్ల నిర్మాణాలు గ్రామాల్లో ఊపందుకొని అందరూ సంతోషంగా ఇంటి నిర్మాణాలు చేసుకునే సందర్భంలో కూలీలకు పని దొరికింది సూతాలకు పని దొరికింది దుకాణదారుల దగ్గర కూడా ఈరోజు ఈ ఇంద్రమ్మ ఇల్లు వల్ల మాకు పనులు దొరుకుతుందని చెప్పిన ఒక ఆత్మ సంతృప్తితో పాటు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా సొంతింటి కళ ఈరోజు నెరవేరుతుందని చెప్పినటువంటి ఆనందము వారి యొక్క తన్మేత్తం వారి కళ్ళల్లో కనిపిస్తున్న వేళ ఇప్పుడే పోచెట్టిపల్లిలో అదేవిధంగా గుర్రవాడిపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తిగా ఉపయోగించుకొని ఇంట్లోకి వెళ్లేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినప్పుడు రావడం వాళ్ళు వాళ్ళు ఉన్న సంతోషాన్ని చూస్తే మేము ఊహించలేము ఆనాటి ఇంద్రమిన్లే మా ఊర్లల్లో మళ్ళీ ఈరోజు ఇంద్రమిన్లే కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత వస్తుంది అందుకే మీకు కడుపు సల్లగా ఉండే రవీంద్ర రెడ్డి సర్కారు మళ్లీ అధికారం రావాలని చెప్పి దీవెలు ఇస్తున్నటువంటి తీరు చూస్తుంటే పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తున్నటువంటి తీరు పేదలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒకటి ఒకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రెండు వందల యూనిట్లు కాల్చుకునే పేదవారందరికీ కూడా కరెంటు ఉచిత ఇస్తున్నాం గతంలో రైతులకు ఉచితంగా కరెంటు మొదలుపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనే సందర్భాన్ని గుర్తు చేస్తుంది ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల జీరో టికెట్ల మీద మహిళాతో ప్రయాణం చేశారు ఐదు వందలకి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం రేషన్ కార్డులు పేదలకు అందిబడే కాకుండా సన్నబిచ్చే కార్యక్రమం ఇంధ్రం బిల్ ఇచ్చే కార్యక్రమం రైతులకు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలు రెండు లక్షలకు రుణమాఫీ చేశారు పేదలకు ఉపయోగపడేటువంటి చక్కటి స్కీములు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాన్లో గౌడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుండ నిదర్శనం ఈరోజు నాలుగు లక్షలు ఇప్పటికే మా ఖాతాలు పడ్డాయని చెప్పాలి కళ్ళలు పడ్డ తర్వాత మరో లక్ష కూడా వచ్చేటువంటి క్రమంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక పేదవాడు సొంతింటికాల నిర్మాణం చేసుకునే క్రమంలో ఐదు లక్షలు మంజూరు చేస్తున్న సందర్భం లేదు అది తెలంగాణలో మాత్రం ఉంది సన్న బియ్యం కూడా దేశంలో ఎక్కడ లేదు తెలంగాణలో ఉంది అంటే తెలంగాణ రోల్ మోడల్ ఈరోజు ఇతర రాష్ట్రాలకు అయ్యేటువంటి సందర్భంలో ఇక్కడ మరి సతీష్ అదేవిధంగా గౌతమికి సంబంధించిన వారు నూతన గృహప్రవేశం చేసే సందర్భంలో మరి వారి శుభాకాంక్షలు చెప్తూ పేదవారందరికీ కూడా పక్కింటి నిర్మాణానికి నిధులు ఇచ్చే బాధ్యత ఈ సర్కార్ది రేవంత్ రెడ్డి గారి సర్కార్ది ఇంకా గ్రామాల్లో ఒకరు ఇద్దరు మిగిలిన వారికి కూడా సొంతింటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియస్తా